అయితే ఇప్పుడు డెక్ వాళ్ళు హైడ్రాలిక్ లైన్ అయితే చిప్పింగ్ అయితే స్టార్ట్ చేశారనమాట. చూడొచ్చు మీరు, ఇక్కడ హోల్ అయితే అయ్యిందనమాట. దానికి జూబ్లీ క్లిప్ అయితే పెట్టారు. ఆ తర్వాత మనం అయితే రిపేర్ చేయాల్సి ఉంటుంది అనమాట. ఆ పైపు చూస్తున్నారు కదా, పైప్ అయితే ఓపెన్ చేస్తున్నాను. అయితే ఈ బోల్ట్లు చూసారా, ఇవైతే ఓపెన్ అవ్వట్లేదు అనమాట. వాటిని అయితే కట్ చేయాల్సి ఉంటుంది. ఇప్పుడు నేనైతే ఆర్క్తోనే కట్ చేసాను. అయితే బోల్ట్లు గ్రైండర్తో అయినా కట్ చేయొచ్చు, లేకపోతే గ్యాస్తో అయినా కట్ చేయొచ్చండి. కాకపోతే మళ్ళీ గ్యాస్ బాటిల్ ఇవన్నీ అరేంజ్ చేయడం లేట్ అయింది కాబట్టి నేను ఆర్క్తో కట్ చేశాను అనమాట. చూసారు కదా, వాళ్ళు ఇలా చిప్పింగ్ చేసుకుంటూ వెళ్తున్నారు. ఇప్పుడు పైప్ అయితే తీసాను. పైపు తీసి మనం జిగ్ అయినా పెట్టుకుని వెల్డింగ్ చేయొచ్చు, లేకపోతే ఇన్ ప్లేస్లో గల అవకాశం ఉంటే ఇన్ ప్లేస్లో అయితే చేయొచ్చండి. నేనైతే అన్నీ రెడీ చేశాను. చూసారు కదా, ఇప్పుడు ఫ్లాంజ్ అయితే బిగించి ఇన్ ప్లేస్లో అయితే ట్యాగ్ చేస్తాను అనమాట.
అయితే మేము వర్క్ చేస్తుండగానే రెయిన్ అయితే స్టార్ట్ అయిందండి. అందుకని మేము యువతలకు వచ్చి అయితే వెయిట్ చేస్తున్నాం అన్నమాట. ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సింది, ఇలా డెక్ మీద వర్క్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలండి. అంటే ఎండగా ఉందిలే అని చెప్పి మనం కేర్లెస్గా ఉండకూడదు. వెల్డింగ్ మిషన్ మాత్రం చాలా సేఫ్టీగా అయితే ఉంచాలన్నమాట. ఇలాగ క్యాన్వాస్తో కవర్ చేసి ఉంచుకోవాలి ఎప్పుడైనా కానీ.
ఇక పైప్ అయితే ట్యాగ్ వెల్డింగ్ చేసి తీసి కంప్లీట్ చేసామండి. వెల్డింగ్ అంతా అయిపోయింది, చూడొచ్చు మీరు. ఇంకా పైప్ అయితే బిగించేయచ్చు అనమాట. చూసారు కదా, పైప్ అయితే బిగించేసాము. అయితే మా షిప్ పక్క నుండి అయితే ఇంకో షిప్ అయితే వెళ్తుందండి. చూడొచ్చు మీరు, అది మాకు ఎదురొస్తుంది అనమాట. చాలా లాంగ్ సేలింగ్ అయితే వెళ్తున్నాం. ఎప్పుడో ఒకసారి అయితే షిప్లు అయితే కనపడతాయి. ఇలా మా పక్క నుండి ఏదైనా షిప్ కనుక వెళ్తామంటే మాకు కూడా కొంచెం హ్యాపీగా అయితే ఉంటుందన్నమాట. వెదర్ అయితే చాలా రఫ్గా ఉందండి. చూడొచ్చు మీరు, షిప్ అయితే ఎలా ఊగుతుందో చూస్తున్నారు కదా, అలాగైతే ఉంటుందండి. చూసారు కదా ఎన్ని పైపులు అయితే చేంజ్ చేశానో. కొన్ని అయితే ఫ్లెక్సిబుల్ హోసులు కూడా ఉన్నాయండి, చూడొచ్చు మీరు. ఇక్కడ ఇంకా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే, మనం పైపులు ఓపెన్ చేసినప్పుడు ఒక్కోసారి ఫ్లాంజ్లు అయితే ఉండవండి. అందుకని మనం ఈ పైప్ యొక్క చివరిలో ఉన్న ఫ్లాంజ్లు అయితే కట్ చేసుకొని మనం కొన్ని అవసరానికి ఉంచుకుంటే మంచిదన్నమాట.
ఎందుకంటే అక్కడ రిపేర్కి చాలా పైపులు అయితే ఉన్నాయి. అందుకని మనం కొన్ని ఫ్లాంజెస్ని ఇలా కట్ చేసుకుని అయితే ఉంచుకోవాలండి. లేకపోతే కొత్త ఫ్లాంజీ తయారు చేయాలంటే మళ్ళీ దానికి చాలా టైం అయితే పడుతుంది అన్నమాట. ఎమర్జెన్సీ కింద ఇలాగ పాత ఫ్లాంజీలు మనం కట్ చేసుకుని ఉంచుకోవాలి. ఇది మన సేఫ్టీ కోసమని మనం అలా ఫ్లాంజీలు అయితే పాత ఫ్లాంజీలు ఉంచుకుంటే మంచిది, లేకపోతే కొత్త ఫ్లాంజీలు అయితే చేయాల్సి వస్తుంది అనమాట. ఇప్పుడు ఆ ఫ్లాంజీలని ఫేసింగ్ చేసి మళ్ళీ ఆ వెల్డింగ్ మెటల్ ఉంటుంది కదండి, అది తీసేసుకుని మనం హోల్ అయితే పెద్ద చేసుకోవాల్సి ఉంటుంది అనమాట. చూసారు కదా, ఇప్పుడు అదైతే చేస్తున్నాను. ఇక్కడ ముఖ్యంగా లేత్ వర్క్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలండి. అంటే లూజ్ హ్యాండ్స్ కానీ గ్లౌజ్ కానీ అలాంటివి వేసుకోకుండా వర్క్ అయితే చేయాల్సి ఉంటుంది. అది చూసారా, చాలా క్లోజ్గా అయితే మిషన్ తిరిగిద్ది అనమాట. ఏమాత్రం టచ్ అయినా చాలా డేంజర్గా అయితే ఉంటుంది పరిస్థితి. సో గైస్, చాలా జాగ్రత్తగా ఉండాలండి. అందుకనే అట్లీస్ట్ మినిమం నాలెడ్జ్ అయినా ఉండాలి లేత్ గురించి షిప్లోకి వెళ్ళేటప్పుడు. ఇప్పుడు ఫేసింగ్ అయితే అయిపోయిందండి. ఇప్పుడు బోరు పెద్దది చేసుకోవాలన్నమాట. అంటే పైప్ వెళ్ళే సైజుకి మనం హోల్ అయితే పెద్ద చేయాల్సి ఉంటుంది. అందుకని అట్లీస్ట్ మిషన్ ఆపరేట్ చేసే విధంగా అయినా ఉండాలండి. టర్నింగ్ ఫేసింగ్ అన్నా చేసేలాగా కొద్దిగా అయినా తెలిసి ఉండాలి వర్క్. ఇప్పుడు బోర్ కూడా పెద్ద చేసి చూసారు కదా, ఆ పైపు సైజ్ అయితే చేసుకోవాలన్నమాట. మనకి ప్రతి షిప్లో ఒకే రకమైన లేత్ మిషన్ అయితే ఉండదండి. ఒక్కొక్క షిప్లో ఒక్కొక్క మోడల్ అయితే దొరకవచ్చు అనమాట. మెయిన్గా ఏంటంటే మనం చూసుకోవాల్సింది ఈ లివర్లు. ఆ లివర్లో దేనికి ఆపరేట్ అవుతుందో ముందే తెలుసుకుని మనం ఆపరేట్ చేస్తే మంచిది.
సో నేనైతే కొన్ని ఫ్లాంజ్లు అయితే రెడీ చేసుకున్నాను అనమాట. మళ్ళీ తర్వాత ఇంకో పైప్ అయితే మార్చాల్సి ఉంది. ఇప్పుడు పాత ఉన్నాయి కాబట్టి మనకి త్వరగా అయితే అయిపోయిందండి. అదే మళ్ళీ కొత్తవి చేయాలంటే మనకి చాలా టైం తినేస్తుంది అనమాట. అందుచేత ఒకటి రెండు మనం సేఫ్టీ కోసం ఉంచుకుంటే మంచిది పాతవి. సీ అయితే చాలా రఫ్గా ఉందండి, చూడొచ్చు మీరు. వేవ్స్ అయితే చాలా హైట్ అయితే వస్తున్నాయి అనమాట.
సీ బాగున్నప్పుడైతే మన షిప్ ప్రొపెల్లర్ తిరిగే మార్క్ అయితే చాలా దూరం అయితే కనపడిద్దండి. ఇప్పుడు వెదర్ బాగాలేదు కాబట్టి కొంచెం దూరం కనిపిస్తుంది అన్నమాట. ఇంకా ఇక్కడ ఫ్లాట్ బార్ అయితే చేంజ్ చేయాలన్నమాట. అవన్నీ వాళ్ళు చిప్పింగ్ చేశారు, మొత్తం రస్ట్ అయిపోయినాయన్నీ ఎక్కడికక్కడ కట్ అయితే అయిపోయినాయి. ఇప్పుడు వాటిని మార్చాల్సిన పని అయితే ఉంది. ఇవి డైరెక్ట్గా ఫ్లాట్ బార్ కూడా కాదండి, అది యాంగిల్ కింద ఉందన్నమాట. అక్కడ చేయాలి మనం. చాలా ఇరిటేటింగ్ జాబ్ ఇది. ఎందుకంటే పైకి ఎక్కి పైన అక్కడ మన షిప్ అయితే రోలింగ్ అవుతుంది, దానికి ఆ టైంలో మనం అక్కడ చేయాల్సి ఉంది కాబట్టి చాలా జాగ్రత్తగా అయితే చేయాలన్నమాట. Safety harness compulsory. ఇలా హైట్లో చేసేటప్పుడు మాత్రం మనం పర్సనల్గా చాలా సేఫ్టీ అయితే తీసుకోవాలి. కంపల్సరీగా సేఫ్టీ హార్నెస్ అనేది యూజ్ చేయాలన్నమాట. ఆ తర్వాత గ్లౌజులు, ఇంకా అది సెక్యూరింగ్ కూడా పర్ఫెక్ట్గా చేసుకోవాలి. లేకపోతే మనకు లేటర్ కనుక కొంచెం అలా మూమెంట్ వచ్చినా మనకి స్లిప్ అయ్యి పడిపోవటానికి అవకాశం ఉంటుందన్నమాట. సో అంచేత మనం పర్సనల్ సేఫ్టీ అయితే చూసుకోవాలి. ఇలా డెక్ వాళ్ళకైతే ఒకవేళ పెయింట్ కనుక లేకపోతే ఆ కెమికల్తో బల్కెట్లు అవి క్లీన్ అయితే చేయమని చెప్తారనమాట. చూశారు కదా, మనం అక్కడ పైన వర్క్ చేస్తుంటే ఇక్కడ వీళ్ళు కింద ఈ పని అయితే చేస్తున్నారు. సో అలా పాత అయితే తీసి ఇలా కొత్త ఫ్లాట్ బార్లు అయితే అక్కడ పెడుతున్నానండి. ఇక ఇలా ఈ వెంట్స్కి కింద మెష్ అయితే ఉంటుందన్నమాట. ఒక్కోసారి ఆ మెష్ కింద పైకి వచ్చేయటం అలాగైతే ఉంటుంది. మళ్ళీ దాన్ని మనం సరిచేసి పెట్టాల్సి ఉంటుంది అన్నమాట. ఇలాంటి జాబులు కూడా మనకైతే రొటీన్లో భాగమేనండి. సో ఇక్కడ చూశారు కదా, ఈ మెష్ అయితే ఎలా కిందకు వచ్చిందో. ఇప్పుడు దాన్ని మనం పైకైతే అడ్జస్ట్ చేసి సెట్ చేయాలండి. ఇవి నార్మల్గా వెల్డింగ్ చేయడానికి కూడా మొత్తం రస్ట్ అయితే ఉంటుందన్నమాట. మనం మొత్తం క్లీన్ చేసుకొని ఎక్కువగా రిపేర్ అనేది చేయకుండా నార్మల్గా దాన్ని చూడటానికి బాగుండేలాగా ఉండేలాగా చేస్తే చాలు. నాతో పాటు ఓఎస్ అయితే ఉన్నాడండి. నార్మల్గా మనం డెక్ మీద వర్క్ చేస్తే ఓఎస్ కానీ ట్రైనింగ్ సిమెన్ కానీ ఎవరో ఒకరిని హెల్ప్ కింద అయితే ఇస్తారనమాట. చూసారు కదా, ఇప్పుడు ఓఎస్ అయితే చిప్పింగ్ చేస్తున్నాడు. తర్వాత మనం కొత్త మెష్ వేసి దాన్ని రీప్లేస్ అయితే చేయాల్సి ఉంటుంది.
మెయిన్గా Fitter గుర్తుంచుకోవాల్సిన విషయాలంటే ఏం లేదండి. మనం అంటే మేము మోస్ట్లీ డెక్లో వెల్డింగ్ చేసేటప్పుడు మనం బ్రేక్ అయితే వెళ్తాం కదా, ఒక్కొక్కసారి ఏం చేస్తామంటే మనం వెల్డింగ్ మిషన్ని ఏమి కవర్ చేయకుండా ఎండగానే ఉంది కదా అని చెప్పి అయితే మనం అలా వదిలేస్తాం అనమాట. ఎందుకంటే మనం సేలింగ్లో వెళ్ళేటప్పుడు వర్షం అనేది ఎప్పుడు పడిద్దో చెప్పలేమండి. ఒక్కొక్కసారి సడన్గా రెయిన్ అయితే పడిద్ది అనమాట. సో అందుకని ఆ ఎక్స్పీరియన్స్తోనే చెప్తున్నాను, ఎప్పుడైనా మర్చిపోకుండా బ్రేక్ వెళ్ళేటప్పుడు కంపల్సరీగా దాని మీద క్యాన్వాస్తో కవర్ చేసుకుని అయితే వెళ్ళాలి. సో ఇదొకటి. ఇంకో విషయం ఏంటంటే ఫ్లాంజీల గురించి చెప్పాను కదా, ఎప్పుడైనా ఎమర్జెన్సీ కింద మనకి పాత ఫ్లాంజీలు పారేయకుండా 1-2 అయితే ఉంచుకోవాలండి. మరీ ఎక్కువ ఉంచినా కానీ మొత్తం స్క్రాప్ లాగా అక్కడ వర్క్షాప్లో అయితే ఉంటుందన్నమాట.
అదొకటి. ఇంకొకటి, మనం హైలో వెల్డింగ్లు కానీ ఏదన్నా పని చేసేటప్పుడు సేఫ్టీ హార్నెస్ అయితే కంపల్సరీ వేసుకోవాలన్నమాట. ఎందుకంటే మనం ఏం చేస్తామంటే ఇరిటేటింగ్గా ఉంటుందని చెప్పి స్కిప్ చేసేసి నార్మల్గా వర్క్ అయితే చేస్తాము, కానీ అదైతే మంచిది కాదనమాట. సో కంపల్సరీగా హార్నెస్ అనేది యూజ్ చేయాలండి. సో గైస్, ఇదండి ఈ వీడియో. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే ప్లీజ్ ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.